పాస్ట్లో మనం చూసుకుంటే చాలామంది యంగ్స్టర్స్ డ్రీమ్ జాబ్ అంటే ఖచ్చితంగా చాలామంది చెప్పే పేరు Tcs. ఎందుకంటే ఆ కంపెనీకి ratantata గారు అంత ఇమేజ్ అంటే క్రియేట్ చేశారు. అండ్ నిజంగా IT ఇండస్ట్రీలో one of the top leading M N C కంపెనీని మనం చాలా గర్వంగా చెప్పచ్చు. ఎందుకంటే మన ratantata గారు తన ఎఫర్ట్స్ అన్ని ఆ కంపెనీని డెవలప్ చేయడంలో పెట్టారు. బట్ రీసెంట్ డేస్లో మనం చూసుకుంటే ఈ Tcs అనేది న్యూస్లో ఎవ్రీడే అయితే మనకి వస్తూనే ఉంది. అండ్ ఈ సోషల్ మీడియాలో చాలామంది చాలా పోస్టులు అయితే పెడుతున్నారు, మమ్మల్ని సడన్గా లైక్ లే ఆఫ్స్ చేసేస్తున్నారు. అండ్ హెచ్ఆర్స్ హెచ్ఆర్స్ అయితే డైరెక్ట్గా మాతో కాల్ తీసుకొని మా మా చేత రిజిగ్నేషన్, ఫోర్స్బుల్ రిజిగ్నేషన్ చేపిస్తున్నారని చెప్పి చాలామంది అయితే ట్విట్టర్లో కానీ లింక్డ్ఇన్లో కానీ వేరియస్ ప్లాట్ఫామ్స్లో వాళ్ళ డిసప్పాయింట్ అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. అండ్ మనం చూసుకున్నట్టయితే నైన్టీన్ సిక్స్టీ టూ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఇలాంటివి ఒక్క సంఘటన కూడా జరగలేదు. ఎందుకంటే ratantata గారు ఎంప్లాయీస్కి అంత ఎథికల్ వాల్యూ అయితే ఇచ్చారు. అండ్ ప్రతి ఒక్క ఎంప్లాయీ డిసప్పాయింట్ అవ్వకుండా ఆ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత చాలా హ్యాపీగా అయితే ఉండేవాళ్ళు. అఫ్ కోర్స్ ఆ కంపెనీలో ప్రాపర్గా హైక్స్ అయితే ఉండవు, కానీ ఆ జాబ్ సెక్యూరిటీ అనేది నిజంగా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. బట్ రీసెంట్ డేస్లో ఈ లే ఆఫ్స్ అనేవి ఏ అయితే Tcs లో జరుగుతున్నాయో ఖచ్చితంగా అది కొంచెం బాధపడాల్సిన విషయం అని చెప్పొచ్చు. అండ్ మనం చూసుకుంటే చాలా ఎంఎన్సీ కంపెనీస్లో అయితే లే ఆఫ్స్ జరుగుతున్నాయి. బట్ అందరూ Tcs గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే ఆ Tcs కి అంత రెస్పెక్ట్ అయితే ఇచ్చారు ఎంప్లాయీస్. అండ్ ఆ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత మేము ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నామనే ఫీలింగ్లో చాలా మంది అయితే ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఒక్కసారిగా ఫోర్స్ఫుల్గా హెచ్ఆర్స్ అయితే ఎంప్లాయీస్ చేత రిజిగ్నేషన్ చేపిస్తున్న వాళ్ళకి అందరూ ఒక్కసారిగా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ప్రజెంట్ మనం చూసుకుంటే India లో కాకుండా అబ్రాడ్లో కూడా Tcs కి చాలా నెగిటివ్ అయితే వచ్చింది. అండ్ రీసెంట్గా మనం చూసుకుంటే Trump ఏదైతే ఈ ఫిఫ్టీ పర్సెంట్ Tarrifs వేసాడో India మీద, తర్వాత ఈ హెచ్ వన్ బి మీద చాలా రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక నైంటీ ల్యాక్స్ దాకా హెచ్ వన్ బి ఫీజు అయితే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంత తర్వాత అయితే యూఎస్లో కూడా Tcs కంపెనీలో చాలా లే ఆఫ్స్ అయితే జరిగినాయి. అండ్ ఎస్పెషల్లీ వాళ్ళు ఫీల్ అయ్యేది ఏంటంటే ఓన్లీ అమెరికాకు సంబంధించిన ఎంప్లాయీస్ని వీళ్ళు లే ఆఫ్ చేస్తున్నారు అండ్ India కు సంబంధించిన ఎంప్లాయీస్ని వీళ్ళు లే ఆఫ్ చేయట్లేదని చెప్పి వీళ్ళైతే చాలా బాధ అయితే వ్యక్తం చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే Tcs కి యూఎస్లో ఇద్దరు సెనేటర్స్ అయితే కోర్టులో లాసూట్ అయితే వేశారు Tcs కి అగెన్స్ట్గా. ఎందుకంటే వాళ్ళ హెచ్ వన్ బి మాడిఫికేషన్స్ కావచ్చు, ప్రాపర్ పే అవుట్ కావచ్చు, లేకపోతే ఈ లే ఆఫ్స్ అయితే ఉన్నాయో వీటికి అగెన్స్ట్గా అయితే యూఎస్ ప్రజలకి అన్యాయం జరుగుతుందని చెప్పి Tcs మీద సూట్ అయితే వేయడం జరిగింది. ప్రజెంట్ అయితే India లో వేరియస్ ఆర్టికల్స్ అయితే Tcs ఎంప్లాయీస్ని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని లే ఆఫ్ చేస్తారని కొంతమంది అయితే రాస్తున్నారు. అండ్ కొంతమంది ఏమో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కాదు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి ఇంకొంతమంది అయితే రాస్తున్నారు. అండ్ ఇంకో పక్క వస్తే ఈ social media like LinkedIn platforms and X ప్లాట్ఫామ్స్లో కాదు ఎయిటీ థౌజండ్ మెంబర్స్ని వీళ్ళు మాస్ లే ఆఫ్ చేస్తారని చెప్పి కొంతమంది అయితే అఫీషియల్గా చెప్పడం జరుగుతుంది. బట్ స్టిల్ ఏంటంటే ఈ లే ఆఫ్స్ లిస్ట్ అనేది కంపెనీ అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయదు, ఎందుకంటే అది కంపెనీ రిప్యుటేషన్కి సంబంధించింది కాబట్టి మనమైతే ఖచ్చితంగా దేనికి ప్రాపర్గా జడ్జ్ అయితే చేయలేము. బట్ స్టిల్ ఎయిటీ థౌజండ్ అనేది నిజంగా చాలా పెద్ద నెంబర్ అని చెప్పచ్చు. అండ్ నిజంగా ఈ రీసెంట్ డేస్లో చాలా కంపెనీస్ లే ఆఫ్ అవుతున్నా కానీ అందరూ TCS గురించి పర్టికులర్గా అయితే మాట్లాడుతున్నారు. అండ్ ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే ఈ మాస్ ఫోర్స్ఫుల్ రిజిగ్నేషన్ అనేది లైక్ ఇప్పుడు హెచ్ఆర్ అయితే మనకు కాల్ చేసి like one to one call తీసుకొని మనల్ని అయితే రిజైన్ చేయమని చెప్పి అఫీషియల్గా మనల్ని అడుగుతారు. అండ్ మనం దానికి ఒప్పుకుంటే like one to six months pay అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ మనం నోటీస్ పీరియడ్లో ఉంటే ఖచ్చితంగా నోటీస్ పీరియడ్ పే అయితే మనకి ఇచ్చి మనకి అఫీషియల్గా అయితే రిలీవింగ్ అండ్ రిజిగ్నేషన్ ఇస్తారు. బట్ కొంతమంది అయితే ఒప్పుకోరు దానికి, ఎందుకంటే అది వాళ్ళ వ్యక్తిత్వానికి సంబంధించిన విషయం. బట్ స్టిల్ కొంతమంది అయితే దీనికి ఒప్పుకోకపోవడం జరగచ్చు. అండ్ దానికి అలాంటి పరిణామాల్లో you will face the consequences అలా అని చెప్పి కొంతమంది అయితే చెప్తారు. బట్ స్టిల్ ఈ ఫోర్స్ రిజిగ్నేషన్ అనేది ఇప్పుడు ఒక కంపెనీలో కాదు, ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్లో అయితే ఇది ఒక నార్మల్ ప్రాసెస్ అని చెప్పొచ్చు మనం. యాక్చువల్గా మనం రీసెంట్ టైమ్స్లో కొన్ని పోస్టర్స్ అయితే లైక్ కొంతమంది చెప్పేది ఏంటంటే TCS లే ఆఫ్ చేసినా కానీ వాళ్ళ ఎంప్లాయీస్కి చాలా ఫెసిలిటీస్ అయితే ఇచ్చారు. Up to one year pay అయితే వీళ్ళు అడ్వాన్స్డ్ శాలరీ కింద ఇవ్వడం అయితే జరిగిందని చెప్పి కొంతమంది చెప్తుంటే, అండ్ కొంతమంది ఏమో లేదు వీళ్ళు అసలుకి శాలరీయే ఇవ్వకుండా మమ్మల్ని డైరెక్ట్గా పింక్ స్లిప్ ఇచ్చి మమ్మల్ని లే ఆఫ్ చేసేస్తున్నారు, మా రిజిగ్నేషన్ పేపర్స్ కూడా ఇవ్వట్లేదని చెప్పి కొంతమంది అయితే చెప్పడం జరిగింది. బట్ స్టిల్ ఏదైనా కానీ మనకి ప్రాసెస్ అనేది ప్రాపర్గా జరిగితే ఖచ్చితంగా మనం హ్యాపీగా అయితే ఉంటాము. బట్ ప్రాసెస్ అనేది మన వాల్యూస్కి ఆపోజిట్గా జరిగితే ఖచ్చితంగా మనం లీగల్ యాక్షన్ అనేది తీసుకోవచ్చు. అండ్ అది ఒక ఎంప్లాయీకి రైట్ఫుల్ వే, అది ఒక కంపెనీ ఇచ్చిన రైట్ అని చెప్పచ్చు. ఎందుకంటే మనం మన వాల్యూస్ కానీ మన ఎథిక్స్ కానీ ఒక కంపెనీ రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఖచ్చితంగా మనం లీగల్గా కంపెనీకి అగెన్స్ట్గా యాక్షన్ తీసుకోవచ్చు. బట్ స్టిల్ ఏదైనా కానీ అది ఒక ఎంప్లాయీ మీద డిపెండ్ అవుతుంది. అండ్ ఆ ఎంప్లాయీ ఎలాంటి సిచ్యువేషన్లో ఆ కంపెనీ నుంచి బయటకు రావాల్సి వస్తుంది అనేది మనం థింక్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం ఇప్పుడు present last three four years stats చూసుకుంటే ఆల్మోస్ట్ మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు TCS అనేది one of the top leading M N C company అని చెప్పొచ్చు India లో. అండ్ అబ్రాడ్లో చూసుకుంటే టాప్ టెన్ లిస్ట్లో అయితే ఉండేది. అండ్ నిజంగా మన ratantata గారు ఉన్నప్పుడు ఆ కంపెనీకి అంత వాల్యూ ఇచ్చి అండ్ ప్రతి ఒక్కరి గురించి లైక్ ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ గురించి ప్రాపర్గా ఆలోచించి అయితే డిసిషన్స్ తీసుకునే వాళ్ళు. బట్ స్టిల్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ డిసిషన్ మేకర్ అయితే లేరని ఆ జనాలు అయితే ఫీల్ అవుతున్నారు ఎస్పెషల్లీ. అండ్ నిజంగా ఇప్పుడు అబ్రాడ్లో కూడా TCS కి అగెన్స్ట్గా ఇద్దరు సెనేటర్స్ అయితే లాసూట్ అయితే వేయడం జరిగింది. అండ్ నిజంగా ఈ హెచ్ వన్ బి ఛార్జెస్ అయితే రీసెంట్గా లాస్ట్ టూ మంత్స్లో అప్లై అప్లై చేశాడో Trump అయితే, దీని తర్వాత TCS అయితే అబ్రాడ్ ఎస్పెషల్లీ యూఎస్లో ఓన్లీ యూఎస్ సిటిజన్స్నే లే ఆఫ్ చేస్తున్నారు. వీళ్ళు హెచ్ వన్ బి ఇచ్చి India నుంచి తక్కువ చీప్ లేబర్ని అయితే వీళ్ళు తీసుకొచ్చుకుంటున్నారని చెప్పి ఇప్పుడు ఇద్దరు సెనేటర్స్ అయితే ఇప్పుడు లాసూట్ అయితే వేయడం జరిగింది యూఎస్లో. అండ్ ప్రజెంట్ అయితే ఆ లాసూట్లో వీళ్ళు ఒక నోటీస్ అయితే పంపించారు. అండ్ కోర్టు అయితే TCS కి అఫీషియల్గా ఒక నోటీస్ అయితే పంపించింది. ఆ నోటీస్లో వీళ్ళు నైన్ క్వశ్చన్స్ అయితే మెన్షన్ చేశారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకుంటే దాంట్లో నైన్ క్వశ్చన్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఆ నైన్ క్వశ్చన్స్లో బేసిక్గా కోర్టు అడిగేది ఏంటంటే మీరు యుఎస్ సిటిజన్స్కి న్యాయం చేస్తున్నారా చేయట్లేదా ఫస్ట్ థింగ్. అండ్ ఇంకొంత అయితే లైక్ మీరు India నుంచి హైర్ చేసుకుంటున్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో హెచ్ వన్ బి మీద ఆ స్కిల్డ్ క్యాండిడేట్స్ యూఎస్లో మీకు దొరకట్లేదా లేకపోతే ఏంటి అని చెప్పి ఇంకో క్వశ్చన్ అయితే ఉంది. అండ్ ఇలాంటి వేరియస్ క్వశ్చన్స్ అయితే లైక్ నోటీస్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. బట్ స్టిల్ ఇప్పుడు అక్టోబర్ టెన్త్ లోపు అంటే రేపటి లోపు TCS అయితే అఫీషియల్గా నైన్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి ఆ కోర్టుకి సబ్మిట్ చేయాలండి. అండ్ దాని తర్వాత అయితే ఈ కోర్టు అయితే టీసీఎస్ది నెక్స్ట్ ఏంటి అండ్ ఎంత ఫైన్ వేస్తుంది ఏంటి అనేది ఖచ్చితంగా దాన్ని బట్టి డిసైడ్ అయితే చేస్తుంది. అండ్ బట్ ప్రజెంట్ రీసెంట్ డేస్లో టీసీఎస్కి నిజంగా చాలా పెద్ద నెగిటివిటీ అయితే స్ప్రెడ్ అయింది. అండ్ నిజంగా అది ఆర్గనైజేషన్ చేసిన తప్పు అని చెప్పి చాలామంది అయితే వ్యక్తం చేస్తున్నారు. అండ్ నిజంగా ఖచ్చితంగా వీళ్ళు థింక్ చేయాలి. అండ్ ప్రజెంట్ అయితే చాలా కంపెనీస్ లే ఆఫ్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత చాలా మందిని లే ఆఫ్ చేసి ఇప్పుడు ప్రజెంట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద చాలామంది అయితే హైర్ చేసుకొని వాళ్ళ కంపెనీ గ్రోత్ కోసం అయితే చేస్తున్నారు. బట్ స్టిల్ ఏదేమైనా నేనైతే ఖచ్చితంగా దీని మీద కమెంట్ చేయలేను. ఎందుకంటే like company terms and conditions అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయి. అండ్ ఒక పర్సన్ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటాయి అండ్ ఇంకో పర్సన్ వచ్చినప్పుడు ఇంకోలాగైతే ఉంటాయి. బట్ ఈ IT companies అనేవి ఏవి పర్మనెంట్ అయితే ఖచ్చితంగా కాదు. అండ్ వాళ్ళ కంపెనీ ప్రాఫిట్స్ అండ్ వాళ్ళ ఎథిక్స్ అండ్ వాళ్ళ లైక్ టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి వాళ్ళు చేంజ్ చేసుకుంటూ అయితే ఉంటారు. అండ్ బేసిక్గా అయితే ఇది ఫ్రెండ్స్ అండ్ TCS పరిస్థితి. అండ్ మీరు ఎస్పెషలీ ఓవరాల్ డిస్కషన్ గురించి ఏమనుకున్నారో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. అండ్ నిజంగా ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఈ లే ఆఫ్స్ అనేవి ఖచ్చితంగా కామనే. బట్ నిజంగా ఖచ్చితంగా ఈ ఓవరాల్ డిస్కషన్ గురించి మీరేమనుకున్నారో ఖచ్చితంగా రాయండి. And thank you very much for watching. And మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And take care, bye, Jai Hind, signing off friends.